శ్రీ వినాయక వ్రత కథ. శ్రీ మదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన భగవంతుని సృష్టి విశేషమగు భారతదేశంలో చాలా కాలమునకు పూర్వచంద్ర వంశానికి చెందిన ధర్మరాజు అనే రాజు జ్ఞాతుల వలన సిరి సంపదలన్నీ పోగొట్టుకుని భార్యతోనూ నలుగురు తమ్ములతోనూ కలిసి వనవాసం చేయుచు ఒకనాడు నైమిశారణ్యమునకు వెళ్ళాడు. అక్కడ శౌనకాది ఋషి ప్రముఖులకు అనేకానేక పురాణ రహస్యాలను బోధించుచున్న సూతమహామునిని దర్శించి నమస్కరించి, అయ్యా, మేము మా దయాదులచే దగా చేయబడి ధన కనక వస్తు వాహన రాజ్యాధికారము అన్నింటినీ పోగొట్టుకుని ఉన్నాము. ఈ కష్టములన్నీ గడిచి మా రాజ్య వైభోగములు మరలా మాకు లభించుటకు గాను ఏదైనా సులభమైన వ్రతాన్ని ఉపదేశించండి అని ప్రార్థించగా సూతడతనికి వినాయక వ్రతం చెయ్యి అని ఆదేశించి ఇలా చెప్పసాగాడు. ధర్మరాజా, ఒకానొక సందర్భంలో శ్రీ కుమారస్వామి కైలాసవాసి అయిన పరమశివుణ్ణి సందర్శించి, తండ్రి, మానవులు ఏ వ్రతం చేయడం వలన సమస్తమైన విద్యా విజయ వైభవాలను పుత్ర పౌత్రాదిక వంశాభివృద్ధిని పొంది అన్ని కోరికలు తీరిన వారై సకల సుఖ సౌభాగ్యములను పొందుతారో
వీడెప్పుడు తీయలేదు.
అటువంటి వ్రతాన్ని చెప్పవలసింది అని కోరాడు. అందుకు సమాధానంగా శివుడు, నాయనా కుమారస్వామి, సర్వ సంపత్కారము ఉత్తమము ఆయుష్కామార్థ సిద్ధి ప్రదము అయిన వినాయక వ్రతమనే ఒకటుంది.
వీడెప్పుడు తీయలేదు.
దీనిని భాద్రపద శుద్ధ చవితి నాడు ఆచరించాలి. ఆ రోజు ప్రాతకాల నిద్రలేచి స్నానం చేసి శుచిర్భూతుడై నిత్యకర్మలు నెరవేర్చుకుని తమ శక్తి మేరకు బంగారంతో గాని వెండితో గాని లేదా కనీసం మట్టితో గాని విఘ్నేశ్వరుని బొమ్మను చేసి తమ ఇంటికి ఉత్తర దిక్కులో వడ్లు గాని బియ్యం గాని పోసి మండపాన్ని నిర్మించి అష్టదళ పద్మాన్ని ఏర్పరిచి గణేశ్వర ప్రతిమను ప్రతిష్ఠించి శ్వేతగంధాక్షత పుష్ప పత్రాదులతో పూజించి ధూపదీపాలను వెలగ నేరేడు చెరకు మొదలైన ఫలములను ప్రత్యేకముగా రకమును 21 ప్రకారము నివేదించి నృత్య గీత వాద్య పురాణ పఠనాదులతో పూజను ముగించి యథాశక్తి వేద విధులైన విప్రులకి దక్షిణ తాంబూలదు ఇచ్చి బంధుజనంతో కలిసి నూనెను ఉపయోగించకుండా నేతితో చేసిన వివిధ భక్ష్యభోజ్యాదులతో భోజనం చేయాలి. మరునాడు ఉదయం స్నాన సంధ్యలు పూర్తి చేసుకుని యథాశక్తిగా బ్రాహ్మణులను దక్షిణ తాంబూలముతో సంతుష్టపరచాలి.
వీడెప్పుడు తీయలేదు.
ఈ విధంగా ఎవరైతే ఈ వినాయక వ్రతాన్ని చేశారో వాళ్ళకి శ్రీ గణపతి ప్రసాదం వలన సకల కార్యములు సిద్ధిస్తాయి. ఆ విధంగా షణ్ముఖునికి శివునిచే చెప్పబడిన ఈ వ్రతాన్ని నువ్వు కూడా ఆచరించు. గతంలో విదర్భ యువరాణి దమయంతి ఈ వ్రతం చేయడం వలనే తాను ప్రేమించిన నలమహారాజును పెండ్లాడగలిగింది. విఘ్నేశ్వర జననము. పూర్వకాలంలో గజాసురుడను గజరూపము గల రాక్షసుడు శివుని గూర్చి తపస్సు చేయగా అతని తపస్సుకు మెచ్చి శివుడు అతని ఉదరములో నివాసం ఉండేటట్లుగా వరం ఇస్తాడు. కైలాసములో పార్వతీదేవుడు శివుని జాడ తెలియక కంగారు పడుతూ అన్వేషించగా శివుడు గజాసురుని ఉదరమందు ఉన్నాడని తెలుసుకుని శ్రీహరిని ప్రార్థించి ఎలాగైనా శివుని రక్షించి బయటకు తీసుకురమ్మని వేడుకుంది. అంతటా శ్రీహరి శివుని వాహనమైన నందిని చిత్ర విచిత్రములుగా అలంకరించి గంగిరెద్దుల మేళము వారిల మేషము ధరించి గజాసురుని దగ్గరకు వెళ్ళి నందిని గంగిరెద్దులా ఆడించి మెప్పించి వరము కోరుకునేలా చేసెను. అంతటా శ్రీహరి గజాసురునితో నీ ఉదరమునందున్న శివుడు కావాలి అని కోరగా వచ్చినవాడు శ్రీహరి అని కనిపెట్టి తనకు మరణం తప్పదని భావించాడు. శ్రీహరి ఆజ్ఞతో నంది తన కొమ్ములతో గజాసురుని ఉదరము చేల్చగా అందులో నుండి శివుడు బయటకు వచ్చెను. అంతట శివుడు గజాసురుని తలకు త్రిలోక ఆధిపత్యము ఇచ్చినని వరము ఇచ్చి గజాసురుని తలతో కైలాసమునకు వెళ్ళెను. వినాయకోత్పత్తి. కైలాసములో పార్వతీ శివుని రాక గురించి తెలుసుకుని ఎంతో సంతోషించి స్వాగతం చెప్పేందుకై స్నానం అలంకారాలు ముగించే సమయంలో చేతిలో ఉన్న నలుగు పిండిని నలుపుతూ పతిపారాధ్యనములో ఉండి ఒక అందమైన బాలుడి ప్రతిమను చేసింది. ఆ ప్రతిమ అందంగా ఉన్న కారణంగా ప్రాణ ప్రతిష్ఠ చేసింది. ఆ బాలుణ్ణి గుమ్మం ముందు కూర్చోబెట్టి ఎవరినీ లోనికి రానివ్వద్దని తన అలంకరణ పూర్తి చేసుకొస్తానని చెప్పి లోపలికి వెళ్ళింది. కొంతసేపటికి శివుడు వచ్చాడు. కానీ గుమ్మానికి కావలిగా ఉన్న బాలుడు శివుడు ఎవరో తెలియక లోనికి ప్రవేశం లేదన్నాడు. ఇద్దరికీ వాగ్వాదం జరిగింది. శివునికి తన ఇంట్లో తనకే అనుమతి లేదా అంటూ ఉగ్రుడై తన త్రిశూలంతో బాలుని కంఠాన్ని నరికివేశాడు. ఇంతలో పార్వతి వచ్చి శిరస్సు లేని బాలుని చూసి విలపించింది. శివుని ఎలాగైనా బాలుని బతికించమని వేడుకుంది. అంతకు ముందే గజాసురుని సంహరించి తెచ్చిన శిరస్సును ఆ బాలుని మొండానికి అతికించి బాలుని బ్రతికించాడు. గజాసురుని శిరస్సుకు శాశ్వత త్రిలోక పూజ్యతైన కల్పిస్తానని ఇచ్చిన వరం ఇలా ఫలించింది. గణేశుడు గజానుడై త్రిలోక పూజ్యతను దక్కించుకున్నాడు. ఆ తర్వాత శివపార్వతులకు కుమారస్వామి జన్మించాడు. విఘ్నేశాధిపత్యం. ఒకనాడు దేవతలు, మునులు, ఋషులు అందరూ కలిసి పరమేశ్వరుని వద్దకు వచ్చి విఘ్నములకు అధిపతిని ఇమ్మని కోరారు. గణేశుడు తాను జ్యేష్ఠుడను గనుక తనకు ఆధిపత్యం ఇమ్మని తండ్రిని కోరాడు. కానీ కుమారస్వామి, నువ్వు మరుగుజ్జువి, నువ్వేం అధిపతివి కాగలవు, తనను అధిపతిని చేయమని శివుని ప్రార్థించాడు. అంతటా శివుడు తన కుమారులను వాగ్వివాదాన్ని ఉద్దేశించి మీ ఇద్దరిలో ఎవరైతే ముల్లోకములను పవిత్ర నదులలో స్నానం చేసి ముందుగా వస్తారో వారికే ఆధిపత్యం లభిస్తుందని చెప్పాడు. కుమారస్వామి వెంటనే బయలుదేరాడు. కానీ గజానుడు అచేతనుడై అంత వేగంగా ముల్లోకాలన్నీ అన్ని నదులలో స్నానం చేసి రావడం కష్టమని, దానికి ఉపాయం చెప్పమని తండ్రిని కోరాడు. అంత పార్వతీ పరమేశ్వరులు గజానుని సూక్ష్మ బుద్ధికి మెచ్చి నారాయణుని మంత్రం ఉపదేశించారు. నారములు అనగా జలములు, జలములన్నీ నారాయణుని ఆధీనములు. అంటే నారాయణ మంత్ర ఆధీనంలో జలాలన్నీ ఉంటాయి. గజాననుడు ఆ మంత్రం చదువుతూ తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణం చేశాడు. ఆ మంత్ర ప్రభావన ప్రతి పుణ్య తీర్థంలో కూడా కుమారస్వామి కన్నే ముందే గజాననుడు స్నానం ఆచరించి ఎదురు పడేవాడు. ఇలా ముల్లోకాల్లో ఉన్న అన్ని నదులలో గజానుడే ముందుగా స్నానమాచరించడం చూసి ఆశ్చర్యపోయి కైలాసానికి వెళ్ళాడు. అక్కడ అన్నగారిని చూసి ఆశ్చర్యపడి కుమారస్వామి, తండ్రి, అన్నగారి మహిమ తెలియక ఆధిపత్యాన్ని కోరాను, నన్ను క్షమించండి, ఆధిపత్యం అర్హత అన్నగారికే దక్కుతుంది అని ప్రార్థించాడు. ఈ విధంగా గజాననుడు విఘ్నములకు అధిపతై విఘ్నేశ్వరునిగా కొలువుబడుతున్నాడు. శమంతకోపాఖ్యానం. సత్రాజిత్ అనే రాజు యొక్క భక్తి మెచ్చి సూర్యుడతన్ని శమంతకమణిని ప్రసాదించాడు. ఒకానొక సందర్భంలో శ్రీకృష్ణుడు ఆ మణిని తనకిమ్మని సత్రాజిత్తును అడిగాడు. కానీ సత్రాజిత్తు తిరస్కరించాడు. తదుపరి కాలంలో సత్రాజిత్తు తమ్ముడైన ప్రసేనజిత్తుడనేవాడు ఆ మణి పొదిగిన హారాన్ని తాను ధరించి అడవిలో వేటకు వెళ్ళాడు. అక్కడ ఒక సింహము అతడిని వధించి ఆ మణినొక మాంసఖండంగా భావించి ఎత్తుకొని పోతుండగా ఆ అడవిలో ఉన్న జాంబవంతుడనే భూలోకరాజు సింహాన్ని చంపి ఆ మణిని తాను తీసుకుని తన కుమార్తె అయిన జాంబవతికి ఇచ్చాడు. కానీ శమంతకమణి మీద ఆశ కలిగి ఉన్న శ్రీకృష్ణుడే తన తమ్ముణ్ణి చంపి దానిని దొంగలించి ఉంటాడని సత్రాజిత్తు ఒక పుకారును లేవదీశాడు. ప్రజలంతా ఇది నమ్మసాగారు. ఆ వార్త విని బాధపడిన బలరాముణ్ణి శ్రీధరాస్తు శ్రీకృష్ణుడు, అన్నయ్యా బాధపడకు, వినాయకుని చవితి నాడు పాలపాత్రలో చంద్రుడి ప్రతిబింబం చూడడం వలనే నాకీ అపవాదు కలిగిందని చెప్పాడు. చవితి చంద్రుడికి అపవాదుకి సంబంధమేమిటని బలరాముడనగా శ్రీకృష్ణుడిలా చెప్పసాగాడు. శ్రీ వినాయకుడు చంద్రుడు శపించుట. శ్రీ వినాయకుని జన్మదినమైన ఒకానొక భాద్రపద శుద్ధ చవితి నాడు కైలాసంలో కుబ్జ రూపధరుడైన విఘ్నేశ్వరుడు ఆనంద తాండవం చేస్తూ ఉండగా అక్కడే ఉన్న చంద్రుడది చూసి అపహాస్యం చేశాడు. అందుకు కోపించిన వినాయకుడు, ఓరి చవితి చంద్రుడా, ఈ రోజు నుంచి నిన్ను చూసిన వాళ్ళందరూ నీలాపనిందలపై పోయుదురుగాక అని శపించాడు. అనంతరం చంద్రుడు దేవతలు కలిసి ప్రార్థించిన మీదట భాద్రపద శుద్ధ చవితి నా జన్మదినం నాడు శివుడు కుమారస్వామికి చెప్పిన విధంగా నన్ను చూపించి ఈ కథ చెప్పుకొని ఆ కథాక్షతలన్నీ ధరించువారు త్వరలోనే అపవాదుల నుండి బయటపడి అన్ని విధాలైన సుఖ సంపత్ సౌభాగ్యములని పొందుతారని వరమిచ్చాడు. ఆ సంగతి తెలిసి కూడా నేను గత వినాయక చవితి నాడు ఆయన్ను పూజించుచుండగానే ఆ రాత్రి పాలకుండలో చంద్రుడి ప్రతిబింబం చూడడం వల్లనే ఈ అపనాద నింద పడ్డాను. బలరాముడు తక్షణమే శ్రీకృష్ణుడి చేత వినాయకుడి వ్రతం చేయించాడు. వ్రతం చేసుకొని కదాక్షతలను ధరించి కృష్ణుడు తన అపనిందను మాపుకునేందుకు గాను బయలుదేరాడు. సాంబవత్యుపాఖ్యానము మరియు సత్యభామ పరిణయము. శ్రీకృష్ణుడు సరాసరి ప్రసేనజిత్తు వెళ్ళిన అక్కడికి వెళ్ళి అక్కడ అతని మృత కళేబరాన్ని దాని చెంతనే ఉన్న సింహపు అడుగు జాడలను చూసి వాటిని వెన్నంటనే వెళ్ళి జాంబవంతుడి జాడలు తెలుసుకుని అతని గృహములోకి కందుకంగా కట్టి ఉంది శమంతకమణి. దానిని తీసుకుపోయిన శ్రీకృష్ణుని జాంబవంతుడు నిరోధించాడు. ఇద్దరికి యుద్ధం జరిగింది. జాంబవంతుడు ఓడిపోయాడు. శమంతకమణితో పాటు కూతురైన జాంబవతిని కూడా శ్రీకృష్ణునికి సమర్పించాడు. కృష్ణుడు జరిగినది అందరికీ చెప్పి మణిని సత్రాజిత్తుకు ఇచ్చాడు. కృష్ణుణ్ణి అనుమానించి నిందించినందుకు సిగ్గుపడ్డ సత్రాజిత్తు తన కుమారి అయిన సత్యభామను కూడా శ్రీకృష్ణునికే ఇచ్చి వివాహం జరిపించాడు. ధర్మరాజా, వృత్రాసురుణ్ణి చంపేందుకు ఇంద్రుడు గంగను భూమికి తెచ్చేటప్పుడు భగీరథుడు క్షీరసాగర మందనప్పుడు దేవదానవులు సీతాన్వేషణలో శ్రీరాముడు కృష్ణ కుష్ఠవ్యాధి నివారణకు సాంబుడు కూడా ఈ వినాయక వ్రతాన్ని చేసి విజయాయురారోగ్యాలను పొందారు. తన వ్రతం చేసిన భక్తులు తలచిన పనులన్నీ తక్షణమే సిద్ధింపచేస్తాడు. కనుకనే ఈయనను సిద్ధి వినాయకుడు అన్నారు. ఈయనను సిద్ధి వినాయకుడు అన్నారు. విద్యార్థులకి విద్యని, జయార్థులకు జయాన్ని, ధనార్థులకు ధనాన్ని, పుత్రార్థులకు పుత్రులని ప్రసాదిస్తుంది వ్రతం. వితంతువులకు పూజించినట్లయితే మరే జన్మలోనూ వైద్యాన్ని పొందుతారు. వ్రతం చేసి నీ శత్రువులను గెలిచి మరలా రాజ్యాన్ని పొందు. సమస్త బ్రహ్మ క్షత్రియ వైశ్య శూద్రాదులు కూడా ఈ వ్రతాన్ని యథావిధిగా ఆచరించి శ్రీ గణపతి అనుగ్రహం చేత సకల ఐశ్వర్యాలను పొందురుగాక అని సూతుడు చెప్పగా విని ధర్మరాజీ వ్రతం చేసి కష్టములు తీరి శత్రువులను గెలిచి రాజ్యాన్ని సంపాదించుకుని మహారాజుగా పట్టాభి.
శ్రీ వినాయక అష్టోత్తర శతనామావళి. ఓం గజానానాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం ద్వైమాతురాయ నమః. ఓం ద్విముఖాయ నమః. ద్విపముఖాయ నమః. ఓం ప్రముఖాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం కృతినే నమః. ఓం సుప్రదీతాయ నమః. ఓం సుఖనిధయే నమః. ఓం సురాధ్యక్షాయ నమః. ఓం సురారగ్నే నమః. ఓం మహాగణపతయే నమః. ఓం మాన్యాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం హేరాంబరాయ నమః.
ఓం లంబజఠరాయ నమః. ఓం హ్రస్వగ్రీవాయ నమః. ఓం మహోదరాయ నమః. ఓం మధుత్కటాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం మంత్రిణే నమః. ఓం మంగళస్వరూపాయ నమః. ఓం ప్రమదాయ నమః. ఓం ప్రథమాయ నమః. ఓం ప్రాజ్ఞాయ నమః. ఓం విఘ్నకర్త్రే నమః. ఓం విఘ్నహంత్రే నమః. ఓం విశ్వనేత్రే నమః. ఓం విరాట్పతయే నమః. ఓం శ్రీపటయతే నమః. ఓం వాక్పతయే నమః. ఓం శృంగారిణే నమః. ఓం ఆశ్రితవత్సలాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం శీఘ్రకారిణే నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం బలాయ నమః. ఓం బలోతీతాయ నమః. ఓం భవాత్మజాయ నమః. ఓం పురాణపురుషాయ నమః. ఓం పూష్ణే నమః. ఓం పుష్కరోక్షిణ్యే నమః వారిణే నమః. ఓం అగ్రగణ్యాయ నమః. ఓం అగ్రపూజ్యాయ నమః. ఓం అగ్రగామినే నమః. ఓం మంత్రకృతే నమః. ఓం చామికార ప్రభాయ నమః. ఓం సర్వస్మే నమః. ఓం సర్వోపాస్యాయ నమః. ఓం సర్వకర్త్రే నమః. ఓం సర్వనేత్రే నమః. ఓం సర్వసిద్ధే ప్రదాయ నమః. ఓం అనగాయ నమః. ఓం పంచహస్తాయ నమః. ఓం పార్వతీనందనాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం కుమారగురవే నమః. ఓం అక్షోభ్యాయ నమః. ఓం కుంజరాసురంభజాయ నమః. ఓం ప్రముదాయ నమః. ఓం మోదకప్రియాయ నమః. ఓం కాంతిమతే నమః. ఓం ధృతిమతే నమః. ఓం కామినే నమః. ఓం కపిద్ధవనప్రియాయ నమః. ఓం బ్రహ్మచారిణే నమః. ఓం బ్రహ్మరూపిణే నమః. ఓం బ్రహ్మ విద్యాదిదానభువే నమః. ఓం జిష్ణవే నమః. ఓం విష్ణుప్రియాయ నమః. ఓం భక్త జీవితాయ నమః. ఓం జితమన్మదాయ నమః. ఓం ఐశ్వర్యకారణాయ నమః. ఓం జ్యాయసే నమః. ఓం యక్షకిన్నర సేవితాయ నమః. ఓం గంగాసుతాయ నమః. ఓం గణాధీశాయ నమః. ఓం గంభీరనినదాయ నమః. ఓం వటవే నమః. ఓం అభీష్ట వరదాయ నమః. ఓం జ్యోతిషే నమః. ఓం భక్తనిధయే నమః. ఓం భావగమ్యాయ నమః. ఓం మంగళప్రదాయ నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం అప్రాకృత పరాక్రమాయ నమః. ఓం సత్యధర్మిణే నమః. ఓం సుఖప్రదాయ నమః. ఓం సరసాంబునిధయే నమః. ఓం మహేశాయ నమః. ఓం దివ్యాంగాయ నమః. ఓం మణికింకిణి మేఖలాయ నమః. ఓం సమస్తదేవతామూర్తయే నమః. ఓం సతోతీతాయ నమః. ఓం విఘాతకారిణే నమః. ఓం విశ్వదృశే నమః. ఓం విశ్వరక్షాకృతే నమః. ఓం కళ్యాణగురవే నమః. ఓం ఉన్మత్తవేషాయ నమః. ఓం అపరాజితాయ నమః. ఓం సమస్తజగదాధరాయ నమః. ఓం సర్వేశ్వర్యప్రదాయ నమః. ఓం అంక్రాంత చదశ్చితద్భవే నమః. ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం వరసిద్ధి వినాయక స్వామినే నమః. ఓం వరసిద్ధి వినాయక స్వామినే నమః. ఓం వరసిద్ధి వినాయక స్వామినే నమః.
జయ జయ హారతి గజవదన గౌరీ నందన గజానన. జయ జయ హారతి గజవదన గౌరీ నందన గజానన. ప్రథమ పూజిత ప్రణవ స్వరూప పాప విమోచన గజానన. పరమదయాకర గజానన. జయ జయ హారతి గజవదన గౌరీ నందన గజానన. మూషికవాహన ముల్లోక పూజిత విద్యాదాయక గజానన. విఘ్న నివారక గజానన. జయ జయ హారతి గజవదన గౌరీ నందన గజానన. జయ జయ హారతి గజవదన గౌరీ నందన గజానన. గౌరీ నందన గజానన.